హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం రెస్టారెంట్ టేస్ట్తో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో చూసేయండి. మరి చికెన్ బిర్యానీ కోసం వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. మీడియం సైజ్ ముక్కలుగా ఉండాలి, బోన్స్ అయితే ఉండేలా చూసుకోవాలండి. నేనైతే రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత నిమ్మరసం, సాల్ట్ వేసి మరొకసారి శుభ్రం చేసుకుని అయితే ఉంచుకున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్క రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, కాస్త కరివేపాకు, వన్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా చికెన్ ముక్కలు బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఈ చికెన్ బిర్యానీ రెస్టారెంట్ టేస్ట్తో రావడం కోసం మన మసాలా అయితే తయారు చేసుకోవాలండి. దాని ప్రాసెస్ ఏంటో చూసేయండి. మరి ఒక మిక్సీ గిన్నె తీసుకొని హాఫ్ ఇంచి వరకు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక చిన్న జాజి ముక్క అయితే యాడ్ చేసుకోవాలండి. నాలుగైదు మిరియాలు, వన్ స్పూన్ వరకు గసగసాలు, రెండు మూడు స్పూన్లు అయితే జీడిపప్పుని యాడ్ చేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. మసాలా అయితే రెడీ అయిపోయింది. చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న పెనాన్ని అయితే పెట్టుకోవాలండి. మూడు నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి చికెన్ బిర్యానీకి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వన్ కప్ వరకు యాడ్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇలా ఫ్రై అయ్యే టైంలో రెండు మూడు పచ్చిమిరకాయలను సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలండి. కాస్త పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఈ టైంలో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ పెరుగునైతే యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ వరకు టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా అయితే టమాటా ప్యూరీ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న చికెన్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలిసేటట్టయితే కలుపుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి.
చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నుంచి వాటర్ అయితే పైకి ఊరు వచ్చింది కదా. ఇక నుంచి మూత పెట్టకుండా మంటను లో టు మీడియంలో పెట్టుకుంటూ అడుగంటికిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ దగ్గర పడినంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మరోవైపు మందంగా వెడల్పుగా ఉన్న పెనాన్ని అయితే పెట్టుకోవాలండి. బిర్యానీ కోసం మూడు నాలుగు స్పూన్లని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీ దగ్గర ఏ మసాలా దినుసులు ఉంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా, కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ దాకా వన్ అవర్ పాటు నానపెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వాటర్ ఫిల్టర్ చేసి అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మంటను లో టు మీడియంలో పెట్టుకుంటూ ఫైవ్ మినిట్స్ అయితే రైస్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన రైస్ పొడిపొడిలాడుతూ బిర్యానీ టేస్టీగా వస్తుందండి. కేజీ చికెన్తో బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ముప్పావు కేజీ వరకు రైస్ని అయితే తీసుకోవచ్చండి. నేనైతే టూ గ్లాసెస్ రైస్ మాత్రమే తీసుకున్నాను. కిలోల లెక్క అయితే హాఫ్ కేజీ రైస్ మాత్రమే తీసుకున్నానండి. టూ గ్లాసెస్ రైస్కు త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కు one and half glass water అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయిందండి రైసు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎసరైతే వేసుకోవాలండి. టూ గ్లాసెస్ రైస్కు త్రీ గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పొంగు వచ్చినంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఈ పొంగు వచ్చేలోగా మరోవైపు చికెన్ అయితే ఉడికించుకుంటున్నాం కదండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గ్రేవీ అనేది చిక్కపడినంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇలా కాస్త గ్రేవీ ఉండేటప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న చికెన్ మసాలా, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా కూడా వేసి మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఐదు నిమిషాలు అయితే అటు ఇటు కలుపుతూ చికెన్ గ్రేవీని అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే కర్రీకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదని కూడా చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. గ్రేవీ అనేది పూర్తిగా డ్రై అయిపోకూడదండి. రైస్లో కలుపుకునే విధంగా అయితే ఉంచుకోవాలండి. మరోవైపు బిర్యానీ అయితే చెక్ చేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. వాటర్ అయితే దగ్గరికి అయింది కదా. మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని టెన్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ ఉడికినట్లు ఎలా తెలుస్తుందంటే చికెన్లో నుండి ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుందండి. ఇలా సపరేట్ అయినప్పుడైతే చికెన్ అయితే రెడీ అయిపోయినట్లండి. మొత్తం ఒకసారి కలిసేటట్టు అయితే కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి.
మరోవైపు అయితే రైస్ అయితే దగ్గరికి అయిపోయింది కదా, మరి కాస్త వాటర్ ఉండేటప్పుడే మనం ముందుకే ప్రిపేర్ చేసి ఉంచుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. వేసుకొని కాస్త కొత్తిమీరను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. బాగా మూత అనేది పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే గ్లాస్తో వాటర్ పెట్టుకొని కుక్ చేసుకుంటే వేడి వేడి బిర్యానీ అనేది టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ రెస్టారెంట్ టేస్ట్తో చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. My video మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతోని షేర్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My video మీకు నచ్చినట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you all.